శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఏ నక్షత్రంలో జన్మించినవారు ధనవంతులు అవుతారు? జ్యోతిష శాస్త్రం ప్రకారము నక్షత్రాలకు అధిపతులుగా గ్రహాలు, అధిదేవతలుగా దేవతలు ఉంటారు. నక్షత్రాలను దేవ, రాక్షస, మానవ గణాలుగా విభజించారు. అదేవిధంగా ఆది, అంత్య, మధ్య నాడి అని మూడు రకాల నాడీలుగా విభజన చేశారు. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క జంతువు మరియు పక్షి, వృక్షము ఉంటాయి. ఈ నక్షత్రాలలో కొన్నింటికి స్త్రీ నక్షత్రాలు అని, మరికొన్నింటిని పురుష నక్షత్రాలు అని అంటారు. అయితే జన్మించిన సమయం ఆధారంగా, జన్మించిన సమయంలో వచ్చిన నక్షత్రం ఆధారంగా జన్మరాశిని నిర్ణయించి వారి యొక్క లక్షణాలను అంచనాలను వేస్తారు. జ్యోతిష శాస్త్రంలో ముఖ్యంగా జన్మ నక్షత్రాల బలాల ఆధారంగా వారి యొక్క భవిష్యత్తును తెలుసుకోవచ్చు. భారతీయ సనాతన సాంప్రదాయంలో జ్యోతిష శాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మొత్తము మనకి ఉన్న నక్షత్రాలు 27 నక్షత్రాలు. జ్యోతిష శాస్త్రంలో ఈ 27 నక్షత్రాల యొక్క లక్షణాలను కూడా వివరించారు. అవి ఏమిటో మనము ఇప్పుడు తెలుసుకుందాము. అశ్విని నక్షత్రము దేవగణ నక్షత్రము. వీరు నీతిమంతులు, ప్రియమైన భాష కలిగిన వారు మరియు చక్కని రూపాన్ని కలవారు. కానీ కొన్నిసార్లు అనవసరమైన విషయాలపై దృష్టి సారిస్తారు. సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం పొందాలి అని తాపత్రయపడుతూ ఉంటారు. భరణి నక్షత్రము మనుష్యగణ నక్షత్రము. వీరు దృఢ నిశ్చయంతో ఉంటారు. ఆరోగ్యవంతులు మరియు సుఖవంతులు. పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చుకుంటూ ఉంటారు. సమయానుకూలంగా అభిప్రాయాలను కూడా మార్చుకుంటారు. లౌక్యము, చొరవ ప్రదర్శించే గుణము ఎక్కువగా ఉంటుంది. కృత్తికా నక్షత్రము. ఈ నక్షత్రము రాక్షస గణంలోనికి వెళుతుంది. వీరు తేజోవంతులు మరియు పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తారు. ఏ పాదంలో పుట్టినా కూడా బాల్యంలో ధనిక జీవితాన్ని గడుపుతారు. రోహిణి నక్షత్రము మానవ గణము కలవారు, సత్యవంతులు. వీరికి శుభ్రత ఎక్కువగా ఉంటుంది. స్థిరమైన బుద్ధి, విద్వాంసులుగా ఉంటారు. మృగశిర నక్షత్రము దేవగణ నక్షత్రము. వీరు ఎప్పుడూ కూడా ఉత్సాహంగా ఉంటారు. స్నేహితులను ఆదరిస్తారు. ఈ నక్షత్ర జాతకులను అదృష్టవంతులుగా చెప్పవచ్చు. ఆరుద్ర నక్షత్రం గలవారు సొంత వారిపై ఎప్పుడూ కూడా ప్రేమను కురిపిస్తూ ఉంటారు. వీరిది మానవ గణము కనుక లౌక్యంతో పనులను సాధించగలరు. ఎక్కువ జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు. పునర్వసు నక్షత్రం కలవారు మంచి స్వభావులు, అల్ప సంతోషులు. ఈ నక్షత్ర జాతకులు ఇతర విషయాలలో జోక్యం చేసుకోరు. వీరిది దేవగణము. పుష్యమి నక్షత్రం కలవారు శాంత స్వభావులు, ధర్మపారాయణులు. వీరిది దేవగణము. బాల్యము నుండి యవ్వనము వరకు కష్ట జీవనమును గడిపి చివరికి మంచి స్థాయికి చేరుకుంటారు.
ఆశ్లేష నక్షత్రం కలవారు సున్నితమైన మనస్కులు. వీరిది రాక్షస గణము కనుక ఎక్కువ పట్టుదలను, పగను కలిగి ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా అనుకున్నది సాధించడానికే ప్రయత్నాలను చేస్తారు, సాధిస్తారు. మకా నక్షత్రం కలవారు ధనవంతులు, పితృభక్తులు. వీరిది రాక్షస గణము కనుక పట్టుదల, ప్రతీకారము ఎక్కువగానే ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులు సరి అయిన నిర్ణయాలను తీసుకోలేరు. పొదుపు చేసే గుణము అనేది ఎక్కువగా ఉంటుంది. పుబ్బ నక్షత్రము మనుష్య గణానికి చెందిన నక్షత్రము. ఉద్యోగ వ్యాపారాలలో ఇతరుల ముందు తల వంచుకోరు. సౌమ్యులే అయినా గంభీరంగా ఉంటారు. దాన ధర్మాలు, అన్నదాన సత్రములు, విద్యాదానాలను చేస్తారు. ఉత్తరా నక్షత్రం కలవారు మనుష్య గణానికి చెందినవారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి తండ్రి వలన ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగము లేక వ్యాపారం ఉంటాయి. అదృష్టానికి దగ్గరగా జీవితం సాగుతుంది. సుఖమయ జీవనాన్ని కోరుకుంటారు. విద్యావంతులుగా ఉంటారు. హస్త నక్షత్రం కలవారు ఉత్సాహవంతులు, చోర స్వభావం కలిగిన వారు. ఈ నక్షత్ర జాతకులు ఆకర్షణ కలిగి ఉంటారు. ప్రేమ వివాహాలు జీవితంలో ప్రధాన ప్రస్తావన అవుతుంది. చిత్తా నక్షత్రం కలవారు రాక్షస గణానికి చెందినవారు. ఇతరుల ఆర్థిక సహాయంతో జీవితంలో ముఖ్య ఘట్టాలను పూర్తి చేసుకుంటారు. తను అనుభవించిన కష్టాలు జీవితంలో మరి ఎవ్వరూ కూడా అనుభవించకూడదు అని వీరు కష్టపడుతూ ఉంటారు. వీరు చాలా చమత్కారంగా ఉంటారు. స్వాతి నక్షత్రం కలవారు ప్రియమైన వాక్కు కలవారు. వీరు శాస్త్రజ్ఞులుగా, మేధావులుగా, అధికారులుగా రాణిస్తారు. వీరిది దేవగణం కనుక ధార్మికత, సాత్విక గుణము ఎక్కువగా ఉంటాయి. విశాఖ నక్షత్రం కలవారు రాక్షస గణం కలవారు. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల మధ్య గారాబంగా జీవితాన్ని గడుపుతారు. వైద్యము, వ్యాపార, సాంకేతిక రంగాలలో, ఆర్థిక పరమైన వ్యాపారాలలో పట్టును సాధిస్తారు. మంచి సలహాదారులు వలన ప్రయోజనాలను పొందుతారు. వంశ పారంపర్య ఆస్తులు అనేవి వీరికి సంక్రమిస్తాయి. అనురాధ నక్షత్రం కలవారికి విదేశీయానంపై ఎక్కువ మక్కువ ఉంటుంది. ధర్మాత్ములు. వీరిది దేవగణము. వీరికి విద్యలలో రాణించడము అనేది కొంత సమయం తీసుకుంటుంది. పెద్దలు, వృద్ధుల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారు. జ్యేష్ఠ నక్షత్రం కలవారు ఎప్పుడూ మిత్రులను కలిగి ఉంటారు. కోప స్వభావం కలవారిగా ఉంటారు. వీరిది రాక్షసగణము. తమకు శక్తి లేకున్నా అనుకున్న కార్యాలను సాధించడానికి ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. మూలా నక్షత్రం కలవారు లక్ష్మీపుత్రులు. జీవితంలో సుఖపడతారు. వీరిది రాక్షస గణము. కుటుంబం కొరకు, తల్లిదండ్రుల కొరకు కొంతవరకు త్యాగాన్ని చేస్తారు. ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరము. ఆధ్యాత్మిక చింతన, దానగుణము సామాన్యంగానే ఉంటాయి. పూర్వాషాఢ నక్షత్రం వారు ఇష్టపూర్వకంగా పనిచేస్తారు. కళలపై మక్కువ ఎక్కువగా ఉంటుంది. వీరిది మనుష్యగణము. వీరు విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. ఉత్తరా నక్షత్రం కలవారు కృతజ్ఞతతో ఉంటారు. వీరిది మనుష్యగణము. ఈ నక్షత్రం వారు ప్రారంభంలో కష్టాలను ఎదుర్కొన్న మంచి స్థాయికి చేరుకుంటారు. శ్రవణ నక్షత్రం కలవారు కీర్తి ప్రతిష్టలు, ధనవంతులు. వీరిది దేవగణము. వీరి అంతర్గత ఆలోచనలు, మేధస్సు ఎవ్వరికీ కూడా అర్థం కావు. మనోధైర్యంతో సాహస నిర్ణయాలను తీసుకుంటారు. ధనిష్టా నక్షత్రం కలవారిది రాక్షస గణము. ఈ రాశిలో జన్మించిన వారు మంచి బుద్ధిని కలిగి ఉంటారు. వ్యాపారవేత్తలుగా రాణిస్తారు. కానీ వీరికి ఎప్పుడూ కూడా డబ్బులు చేతిలో నిలవవు. శతభిష నక్షత్రం కలవారు రాక్షస గణం కలిగిన వారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి అన్ని మార్గాలలోనూ కూడా స్నేహితులు ఉంటారు. వీరికి ఎగుమతి వ్యాపారం కలిసి వస్తుంది. రవాణా వ్యాపారం కొంతకాలం మాత్రమే కలిసి వస్తుంది. సంపాదన లేక కొంతకాలం పాటు ఇబ్బందులను ఎదుర్కొంటారు. పూర్వాభద్ర నక్షత్రం కలవారు ధనవంతులు, దాతలు. వీరిది మానవ గణము. వీరికి అనేక రంగాల మీద అవగాహన ఉంటుంది. పెద్దల పట్ల గౌరవము, భయము ఉంటాయి. ఉత్తరాభాద్ర నక్షత్రం కలవారు మనుష్య గణానికి చెందినవారు. వీరికి చదువు మీద మంచి పట్టు ఉంటుంది. ఉన్నత విద్యాభ్యాసాన్ని చేస్తారు. గొప్పలను చెప్పుకోరు. ఇతరులను కించపరచరు. రేవతి నక్షత్రం కలవారు దేవగణానికి చెందినవారు. ఆడంబరం తక్కువ. అనేక రకాల విజ్ఞాన గ్రంథాలను పఠిస్తారు. ప్రశాంతంగా, నిదానంగా సమాధానాలను చెబుతారు. దూర ప్రాంతాలలో చదువుకుని స్థిరపడడానికి బంధువుల సహకారం అందుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.